ఇటు వెళ్ళి స్ట్రైట్గా అటు నుంచి వెళ్ళిపోండి.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా అయితే ఇంటర్ పరీక్షలు మొదలయ్యాయని చెప్పవచ్చు. ఈరోజు మొదటి సంవత్సరం పరీక్షలు ఈ రోజు నుంచి ఈ నెల 20 తారీఖు వరకు అయితే ఈ ఇంటర్మీడియట్ పరీక్షలు అయితే నిర్వహించున్నారు. ఇంటర్ బోర్డు అధికారులు అయితే పలు సూచనలు అయితే చెప్పారు. ఇటు ముఖ్యంగా జిల్లా వ్యాప్తంగా చూస్తే ఇంటర్మీడియట్కి సంబంధించి 54,596 మంది విద్యార్థిని విద్యార్థులు అయితే ఇంటర్ పరీక్షకు హాజరు కానున్నారు. దీనికి సంబంధించి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా చూస్తే 96 పరీక్షా కేంద్రాలను అయితే ఏర్పాటు చేశారు. ఏది ఏమైనా కూడా ఇప్పుడు ఈ సంవత్సరం ఇంటర్ పరీక్షకు అయితే ప్రత్యేకంగా ఏర్పాట్లు అయితే చేశారు. దానికి సంబంధించింది ఈ గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ ఇంటర్ పరీక్ష హాల్ టికెట్లకైతే ఏదైతే రిజిస్టర్ మొబైల్ ఉందో ఆ మొబైల్కు సంబంధించి ఇంటర్మీడియట్కి సంబంధించిన హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకున్న ఆప్షన్ అయితే ఇచ్చారు. దానికి సంబంధించిన QR code కూడా ఇచ్చారు. దానికి సంబంధించి ఆ QR కోడ్కు సంబంధించి ఏదైతే అసలు ఆ QR కోడ్ను స్కాన్ చేసి దానికి సంబంధించింది ఏ విధంగా ఇంటర్ పరీక్షకు హాజరు కావాలి, దానికి సంబంధించిన నియమ నిబంధనలు ఏంటి అని అయితే దానిలో స్పష్టంగా ఉన్నాయి. ముఖ్యంగా ఇంటర్ మొదటి సంవత్సరం పరీక్ష రాసే విద్యార్థులు ఒత్తిడిలకు లోను కాకుండా తగు జాగ్రత్తలు, సలహాలు, సూచనలు కూడా దాంట్లో పేర్కొన్నారు. ఏది ఏమైనా కూడా ఈసారి మనం చూస్తున్నాం. ప్రస్తుతం మనం మంచిర్యాల జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల వద్ద ఉన్నాం. దీనికి సంబంధించి ఇంటర్ పరీక్షకు సంబంధించిన విద్యార్థిని విద్యార్థులు అయితే పరీక్షకు హాజరవుతున్నారు. పరీక్ష కేంద్రాలకు కూడా వస్తున్నారు. దానికి సంబంధించి సూచనలు అయితే ఉన్నాయి. ఏదైతే మొబైల్ కానీ ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ కానీ తీసుకురావద్దని అయితే ఇక్కడ స్పష్టంగా బోర్డులు అయితే ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించి మనం విజువల్స్ చూపించవచ్చు. ఏదేమైనా కూడా ఇక్కడ ముఖ్యంగా పలు నిఘా నేత్రాలు కూడా ఏర్పాటు చేశారు. ఏదైతే పరీక్షా కేంద్రాల వద్ద అయితే నిఘా నేత్రాలు ఏర్పాటు చేశారు, సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించి ఇప్పటికే జిల్లా కలెక్టర్లు కానీ, జిల్లా అధికారులు కానీ, ఇటు అన్ని శాఖల అధికారులు కూడా దీనికి సమన్వయం ఏర్పాటు చేశారు. ఇటు పరీక్షా కేంద్రాల వద్ద ఎండ తీవ్రత కోసం అయితే అన్ని ఏర్పాటు చేశారు. మంచినీటి సౌకర్యము, ఇటు అదేవిధంగా ఓఆర్ఎస్ ప్యాకెట్లు కానీ వైద్య సిబ్బందిని కూడా ఏర్పాటు చేశారు. ఇప్పటికే దీనికి సంబంధించిన ఇంటర్ బోర్డు పలు శాఖలకు సంబంధించిన అన్ని ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా ముఖ్యంగా ఇటు జిల్లా యంత్రాంగంతో పాటు ఇటు పోలీస్ శాఖ కూడా అన్ని ఏర్పాట్లు చేశారు. ఇంటర్ బోర్డుకు సంబంధించి ఇక్కడ పరీక్షా కేంద్రాల వద్ద అయితే 144 సెక్షన్ అయితే అమల్లో ఉంది. దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు అయితే చేశారు. ఏది ఏమైనా కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు అయితే భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలకు సంబంధించిన విద్యార్థిని విద్యార్థులకైతే బస్సు సౌకర్యాలు అయితే కల్పించాలని ఇప్పటికే జిల్లా కలెక్టర్లు ఆర్టీసీకి అయితే పలు సూచనలు అయితే చేశారు. గ్రామీణ ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు పరీక్ష సమయాలకు తప్పకుండా బస్సు సౌకర్యం కల్పించాలని అయితే ఇప్పటికే జిల్లా అధికారులు అయితే పేర్కొన్నారు. అదేవిధంగా ఇటు పట్టణ ప్రాంతానికి సంబంధించిన విద్యార్థిని విద్యార్థులకైతే ఇటు రూట్ మ్యాపింగ్ కోసం అయితే అన్ని ఏర్పాట్లు చేశారు. దీనికి సంబంధించి తగు సూచనలు అయితే జారీ చేశారు. పొద్దున ఉదయం పూట ట్రాఫిక్ నియమ నిబంధనలకైతే ప్రత్యేక ఆంక్షలు అయితే జారీ చేశారు. ఏది ఏమైనా కూడా ఇటు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా చూస్తే ఇంటర్ పరీక్షకైతే భారీగా ఏర్పాట్లు చేశారు. ఏదైతే ఇంటర్ పరీక్షలకు సంబంధించిందో ఇప్పటికైతే ఫ్లయింగ్ స్క్వాడ్లను కానీ, స్పెషల్ స్క్వాడ్లను కానీ, సిట్టింగ్ స్క్వాడ్లను కానీ అన్ని ఏర్పాట్లు చేశారు. దీనికి సంబంధించింది అయితే ఇటు విద్యాశాఖ అయితే అన్ని ఏర్పాట్లు చేశారు. ఎవరు ఇటు మాస్ కాపింగ్కు పాల్పడకుండా అయితే ఇటు ప్రతి సెంటర్లో అయితే సీసీ కెమెరాల పర్యవేక్షణతో ఇటు ఇంటర్ పరీక్ష అయితే నిర్వహణ అయితే జరగనున్నది. సంబంధించి అన్ని శాఖల సమన్వయంతో అయితే ఇటు విద్యార్థిని విద్యార్థులకైతే అన్ని ఏర్పాట్లు చేశారు. ఏది ఏమైనా కూడా ఇప్పుడు ప్రస్తుతం మనం పరీక్షా కేంద్రాల వద్ద ఉన్న విద్యార్థుల హడావుడి కూడా చూడొచ్చు. మరి కాసేపట్లో అయితే ఇంటర్ పరీక్షలు జరగనున్న నేపథ్యంలో విద్యార్థులకు అన్ని ఏర్పాట్లు చేశామని ఇటు జిల్లా కలెక్టర్లు కానీ, జిల్లా ఎస్పీలు కానీ, ఇటు ఇంటర్ బోర్డు కూడా అన్ని ఏర్పాట్లు చేశారని చెప్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ రాముతో చంద్రశేఖర్, prime9news, Mancherial జిల్లా.